హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? Welcome back to our channel Ohas kitchen and vlogs. నేను మీ సంతోషి. నేను చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అని నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటి అని అంటే ఈవినింగ్ సిక్స్ టు మేము పడుకునే వరకు టెన్ వరకు అన్నమాట. evening routine వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లుంటే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకొని ఆల్ అని ట్యాప్ చేశారంటే నేను ఎప్పుడు ఏ వీడియో అప్లోడ్ చేసినా దాని నోటిఫికేషన్ మీ వరకు వచ్చేస్తుంది. సో నా వీడియోస్ మిస్ కాకుండా చూసేయచ్చు అనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ పూర్తి వరకు చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈరోజైతే ఇంకా సిక్స్ నుంచి టెన్ వరకు అంటే ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ అప్పుడు ఇంకా అంట్లు అన్నీ కూడా సదిరేసుకుంటున్నాము నేను అమ్మ. ఆల్రెడీ అప్పటికే నేను వాషింగ్ మిషన్లో వేసిన బట్టలన్నీ కూడా మడత పెట్టేసి పెట్టేశాను. ఇంకా ఇవేంటంటే కొంచెం హెల్ప్ చేస్తున్నాను అనమాట అమ్మకి నేను. కొన్ని ప్లేట్స్ మాత్రం ఇంకా నైట్ డిన్నర్ కోసం మళ్ళీ ఏం తీసుకుంటానులే అని చెప్పేసి కొన్ని అయితే బయట ఉంచేసి మిగతావన్నీ కూడా సదిరేసుకున్నాము. ఆ తర్వాత డిన్నర్కి వచ్చేసి రైస్ అయితే ప్రిపేర్ చేసాము. ఇంకా నేనైతే మార్నింగ్ది మార్నింగే, ఈవినింగ్ ఈవినింగే ప్రిపేర్ చేస్తూ ఉంటా వేడివేడిగా, ఎంత ఎండాకాలమైనా కానీ. పప్పు మార్నింగ్ అయితే పాలకూర పప్పు చారు చేసాము. ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఇటు సైడ్ వచ్చేసి నేను వామ్ వాటర్ చేస్తున్నాను. ఒక నెలకి సరిపోని వామ్ వాటర్ ఎప్పుడు నేను ప్రిపేర్ చేసుకొని ఉంచుకుంటాను. కొంచెం ఎసిడిటీ అనిపించినా, అరగలేదు అనిపించినా చేసి ఉంచుతాను అనమాట. మనకు వామ పువ్వు దొరుకుతుంది. వాటర్ కొంచెం బాగా హాట్ అయిన తర్వాత మళ్ళీ కూల్ అయి, ఒకవేళ కూల్ అయ్యాయని చెప్పేసి నేను ప్రస్తుతానికైతే ఇప్పుడు కూల్ అయ్యాయని చెప్పేసి మళ్ళీ కొంచెం లుక్ వామ్ చేసి దాంట్లో వామ పువ్వు వేసేసి పక్కకు పెట్టేశాను. ఇంకా నేను ఈవినింగ్ వచ్చేసి మార్నింగే నేను దోశ పిండి నా దోశ కోసం పప్పు అను బియ్యం నానబెట్టాను అనమాట. ఇంకా గ్రైండర్కి వేసేద్దాము అని చెప్పేసి గ్రైండర్ అయితే పైన పెట్టేసింది అమ్మ, ఇంకా దాంట్లో వేసేస్తున్నాను. పప్పులో కొంచెం బాగా ఎందుకో వైట్ డస్ట్ పార్టికల్స్ బాగా వస్తున్నాయని చెప్పేసి ఒకటికి నాలుగు సార్లు అయితే కడగాల్సి వస్తుంది పప్పు. ఇంకా గ్రైండర్ అయితే ఆన్ చేసేసాను. నేను ఒకటికి కొంతమంది అంటే అసుకు అంటారు కదా, మనకి పెనం మీద దోశ ప్యాన్ మీద వేసిన తర్వాత మంచిగా కట్టెగరుచుకున్నట్టు కాకుండా బాగా స్టిక్కీ స్టిక్కీగా అట్లా అతుక్కోకుండా అట్లా అని చెప్పేసి బాగా గట్టిగా రాకుండా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయన్నమాట. ఇట్లా చేస్తే ఒక పప్పుకి నేను మూడు బియ్యం మాత్రమే పోస్తాను. కొంతమంది నాలుగు ఐదు కూడా వేస్తారు, కానీ అంత టేస్ట్ ఉండవు. మనం హెల్తీగా తినాలనుకుంటున్నప్పుడు ఒకటికి మూడు పోస్తే సరిపోతుంది అనుకుంటా అనిపిస్తుంది నాకు. కొంచెం బాగా మెదిగింది అని అనుకున్నప్పుడు ఒక ఇప్పుడు మూడు కప్పులు రైస్, ఒక కప్పు నేను మినపప్పు పోసాను కదా, దానికి ఒక పిరికెడంతా అటుకులైతే నానబెట్టేసి, అంటే కడిగేసి నానబెట్టేసి వేసేస్తాను.
సో that ఏంటంటే కొంచెం మనకి క్రిస్పీగా, క్రిస్పీ అంటే రెడ్ కలర్లో వస్తాయి అన్నమాట, పేపర్ దోశలు అంటారు కదా, అలా వస్తాయి. ఇప్పుడు మంచిగా మెదిగిన తర్వాత నేను సాల్ట్ అయితే యాడ్ చేస్తాను. ఒక్కొక్కసారి జీలకర్ర కూడా యాడ్ చేస్తా, బాగుంటుంది దాని ఫ్లేవర్ కూడా దోశలో. ఆ తర్వాత అంతా అయిపోయిన తర్వాత నేను వాటర్ అయితే బాగానే వేస్తాను, మరీ దగ్గరికైతే పట్టను. ఎందుకంటే నేను వాడేది ఒక టూ త్రీ టూ త్రీ మహా అయితే టూ త్రీ డేసే వాడతాను. ఎందుకంటే కొంచెం పులిసిపోయిన తర్వాత నాకెందుకో ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ దాన్ని స్టోర్ చేసి తినాలనిపించదు. ఒక టూ త్రీ డేస్ తిన్న తర్వాత దోశ అది కూడా మళ్ళీ ఇంకా మనకు కూడా బోర్ కొట్టేస్తుంది కదా, మళ్ళీ నెక్స్ట్ ఇంకా ఇడ్లీకి పోయడమో ఇట్లా అది చేస్తూ ఉంటాను. నేను గ్రైండర్ రన్ అవుతుండగానే పిండి మొత్తం తోడేస్తాను అనమాట, పిండి మొత్తాన్ని. సో that ఏంటంటే మనకి అక్కడ దాంట్లో ఏమీ నిలిచిపోకుండా మొత్తం వచ్చేస్తుంది. మోస్ట్లీ నేను గ్రైండర్ వేయడానికే ప్రిఫర్ చేస్తానండి, ఎందుకంటే మనకు అప్పటికప్పుడు టిఫిన్ ఏం లేకపోయినా కానీ సోక్ అవ్వకపోయినా, నానకపోయినా, ఫర్మెంటేషన్ అవ్వకపోయినా కూడా పోసుకోవడానికి అవకాశంగా ఉంటాయి గ్రైండర్లో వేసుకుంటాయి. అదే మిక్సీలో వేసాము అంటే మనకి గట్టిగా వచ్చేస్తాయి అప్పటికప్పుడు వేసుకోవాలంటే. అందుకే కొంచెం ఓపిక చేసుకొని అయినా సరే గ్రైండర్లో వేసేస్తాను. పిండి మొత్తం తోడేసిన తర్వాత అందరూ ఏం చేస్తారంటే నానబెట్టేస్తారు, కానీ నేను ఆల్రెడీ గ్రైండర్ రన్నింగ్లో ఉండంగానే వాటర్ మొత్తం పోసేసి తుడిచేస్తాను అన్నమాట. ఇంకా ఏంటంటే ఒక చెంబుడు వాటర్ వరకు పడతాయి. ఆ వాటర్ని మనం ఏం వేస్ట్ చేయము. మొత్తం అంతా తుడిచేసిన తర్వాత క్యాప్ ఓపెన్ చేసి రాళ్ళు ఉంటాయి కదా, రాళ్ళు పక్కకు పెట్టేసి ఆ వాటర్ మనం ఏం చేస్తామంటే ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే, అంటే బయట ఉంచితే ఏంటంటే బాగా పులిసిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, ఇంకా మనం రేపు ఎట్లాగూ నేను దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ నాకు ఎట్లా ఉంది, బాగా థిక్గా ఉంది కదా, ఆ థిక్కి మనం ఎంత అనుకున్నా వాటర్ కలపాల్సి వస్తుంది కదా, ఆ కలిపే వాటర్ అనేవి నేను ఇలా యూస్ చేస్తానన్నమాట. ఎందుకంటే ఇవి వేస్ట్ చేసినట్టు ఉండదు, అది మినపపప్పే కదా, మినపప్పుదే కదా అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ మిగతా వాటర్ అంతా కూడా ఇది ఫర్మెంటేషన్కి వదిలేస్తా. ఇది రేపు పొద్దున కలుపుకునేటప్పుడు కలుపుకొని దోశలు వేసేసుకోవడమే. ఆ తర్వాత ఇంకా మా వారు రావడానికి లేట్ ఉంది అని చెప్పేస్తే మా బాబుకైతే అమ్మ తినిపించేస్తుంది. మేమందరం కూడా మోస్ట్లీ కూర్చొని ఒకసారి తినడానికే ట్రై చేస్తాము. ఈలోపు వచ్చేసారు మా వారు, స్నానానికి అయితే వెళ్ళిపోయారు. ఈలోపు పొయ్యి గట్టంతా తుడిచేసుకుంటే క్లీన్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఆ పని అయితే స్టార్ట్ చేశాను. అమ్మ అక్కడ చిన్నోడికి లంచ్ డిన్నర్ తినిపిస్తోంది. ఇంకా నేను అంతా కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. మోస్ట్లీ నేను చాలా వరకు నైట్ క్లీన్ చేసుకొని పడుకోవడానికే ట్రై చేస్తా. కానీ ఎప్పుడో ఇంకా చేత కావట్లేదు, బాగా నిద్ర వచ్చేస్తుంది, లేకపోతే లేట్ నైట్ అయిపోయింది, టెన్ దాటిందంటే మాత్రం అస్సలు నేను ఇంకా తోమను, కడగను, మామూలుగా అట్లా వదిలేసేసి పడుకుంటా. కానీ ఆ లోపు మాత్రం ప్రతిరోజు అవ్వడానికే ట్రై చేస్తాం. మేము టెన్ వరకల్లా ఇంకా వెళ్ళి పడుకుంటాం అనమాట. మోస్ట్లీ నైన్ థర్టీ కల్లా పని అంతా కంప్లీట్ అయిపోతుంది, తినేస్తాము, వెళ్ళి పడుకోవడమే. ఎందుకంటే మనం నైట్ అనేది త్వరగా పడుకుంటేనే మార్నింగ్ అనేది కనీసం ఫైవ్ థర్టీ సిక్స్ వరకన్నా లేవగలుగుతాం కదా. అదే నా పాలసీ. నైట్ లేట్ నైట్ అయిపోయి లేవడం లేట్ అయిపోయి అదంతా కాకుండా నేను ఇలా చేస్తూ ఉంటా. ఇంకా ప్లాట్ఫామ్ అంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా ఒక ప్రోగ్రామ్ పెట్టుకొని మేమైతే డిన్నర్ కంప్లీట్ చేసేసాము. నేను ఈ పొయ్యిగట్టు ఇదంతా కూడా ఎందుకు చెప్పానంటే మిమ్మల్ని మోటివేట్ చేయడం, క్లీనింగ్ గురించి మోటివేట్ చేయడానికి మాత్రమే చెప్పాను. ప్లీజ్ ఏమనుకోకండి. నా ఈ వ్లాగ్ కనుక మీకు ఏమాత్రం నచ్చినా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye bye.